వాస్తవానికి ఈ వీడియో ఇవ్వటానికి నాకు ఒక బలమైనటువంటి చరిత్ర ఒకటి కావాలి. బలమైనటువంటి చరిత్ర అన్న రైట్ అంటే గతం. అప్పుడు నాకు కనపడింది 1927 గుజరాత్లోని సబర్మతి ఆశ్రమం, గాంధీ మహాత్ముడిది. గాంధీ అనగానే మనకి ఏం గుర్తొచ్చింది? అహింస. పాకిస్తాన్ వాళ్ళు ఘోరాతి ఘోరంగా మన మీద దాడులు చేస్తూ ఉన్నా వాళ్ళని ఏం చేయదని చెప్పిన గొప్పోడు. ముస్లింలు హిందువులని దారుణ దారుణంగా కొడుతున్నా చంపుతున్నా వాళ్ళని ఏమి చేయదని చెప్పినటువంటి మహానుభావుడు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ఈయన వెజ్. సో ఇటువంటి అతను కూడా 1927లో నాకున్న సమాచారం మేరకు ఆనాడు నవజీవన పత్రికలో వచ్చింది ఇది. 60 కుక్కలను చంపమన్నాడని చెప్పేసి ఆనాడు ఒక వార్త. బట్ ఆయన దానికన్నా ముందు ఆ కుక్కలను చంపడానికి ముందు వాటిని చంపొద్దు అంటూ వాటిని ముందు చేరదీసి వాటికి ఫుడ్ పెట్టాడు, షెల్టర్ ఇచ్చాడు. బట్ అవి కంట్రోల్ అవ్వకపోగా ఇంకా కుక్కలు పెరుగుతున్నాయి. ఈ ఆశ్రమానికి వచ్చే పిల్లలని పెద్దలని వాళ్ళ మీద కరుస్తున్నాయి. అండ్ చుట్టుపక్కల ఎక్కడ పడితే అటు పాడు చేస్తున్నాయి. శుభ్రత లేదు, చుట్టుపక్కల భయభ్రాంతులు గురి చేస్తున్నాయి. ఇక లాస్ట్ ఆప్షన్ చంపేయండి అన్నాడు. తప్పటం లేదు, అన్ని ఎఫర్ట్స్ పెట్టాం. చివరికి మనుషుల్ని కాపాడుకోవాలంటే ఒక మనిషిగా అహింసావాది అని నేను తప్పనిసరి ఈ పని చేయక తప్పడం లేదు, వాటిని చంపేయండి అన్నాడు. రైట్. ఇది మన అహింసావాది గాంధీ మహాత్ముడు చెందినటువంటిది 1927 నవజీవన పత్రికలో ఉందంట, చూడండి. ఇప్పుడు నేనేం చెప్పాలి? జంతు ప్రేమికులు ఎవరైతే ఉన్నారో మరలా చెప్తున్నా, నేను కానీ మీరు కానీ, నేను వచ్చే జంతు ప్రేమికుడిని అంటే ప్రేమికుడిని కాదు, కానీ సృష్టిలో ఉన్న ప్రతి ప్రాణి కూడా బతకాలని కోరుకునేవాడిని. బట్ ఆ ప్రాణి వల్ల మనకు హాని కలుగుతుందన్నప్పుడు ఆ ప్రాణిని చూస్తూ కూర్చోమని, రామ్మ వచ్చిన చంపమ్మ అంత పిచ్చోడిని అయితే కాదు. నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను. మీలో జంతు ప్రేమికులు, కుక్కల ప్రేమికులు ఎవరైతే ఉన్నారో మీరు అసలు ఈరోజు ఎందుకు బాధపడుతున్నారు? మీరు ఏ రోజైనా ఈ కుక్కల వల్ల చనిపోయిన కుటుంబానికి వెళ్ళి పరామర్శించారా? ఈ కుక్కల వల్ల దారుణ దారుణంగా గాయపడ్డ పిల్లల్ని వీళ్ళు ఆదుకున్నారా? ఏం చేశారు చెప్పండి? మీరేమో కారుల్లో తిరుగుతూ ఉంటారు, కుక్కల మీద జంతువుల మీద మీ ప్రేమ ఉండేది, కానీ కోడి మాంసం కావాలి, మేక మాంసం కావాలి, పొట్టేలు బిర్యానీ కావాలి, గుడ్లు చికెన్ మీ ఇష్టం. మీరేమో నచ్చిన ఫుడ్ తినేయచ్చు. ఈ జంతువులు జనాన్ని పీకుతూ పోతూ ఉంటే మాత్రం వాటిని ఏం చేయొద్దు. ఇదేనా మీ జంతు ప్రేమ?
మీరేమో కారుల్లో తిరుగుతారు, బంగ్లాల్లో పెంపుడు కుక్కలు పెంచుకుంటా ఉంటారు. సామాన్య రోడ్ల మీద తిరుగుతూ అర్ధరాత్రి అపరాత్రి టైం కాని టైంలో వాళ్ళు ఇళ్ళకి వస్తున్న మూమెంట్లో ఆ కుక్కలు వెంటబడి పీగుతుంటే, వెంటబడి తరుముతుంటే గుండెలు బిగబట్టుకొని దేవుడా నువ్వే దిక్కని పారిపోయినటువంటి వాళ్ళు ఎంతమంది. రీసెంట్ టైమ్స్లో కూడా బయట పిల్లలు ఆడుకుంటూ ఉంటే వచ్చి వీధి కుక్కలు పీకి చంపాయే, ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు నోరెత్తారా? నిన్న సదా ఏడుస్తుంది అసలు, అయ్యో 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 అంటూ. ఎస్, సదల బాధలో అర్థం ఉంది. ఏంటామ బాధ? ఢిల్లీ చుట్టుపక్కల ఫరియాబాదు, గజియాబాదు, గురుగ్రాము, నోయిడా, ఢిల్లీ చుట్టుపక్కల మొత్తం 3 లక్షల పైచిలు కుక్కలు ఉన్నాయి. ఏంటి ఆ కుక్కలకు సంబంధించి షెల్టర్ హోమ్స్ తరలించమని చెప్పారు. 8 వారాలు టైం ఇచ్చారు, అంటే 2 నెలలే. 2 నెలలలో 3 లక్షల కుక్కలను పట్టకెళ్ళాలంటే ఈమె మేనకా గాంధీ ఆమె ఏం చెప్తుందంటే దగ్గర దగ్గరగా 15,000 కోట్లు ఖర్చు అవుతుంది. 100 కుక్కలు కలిపి ఒక షెల్టర్ హోమ్ ఇచ్చిన 3 లక్షల కుక్కలు అన్నప్పుడు దగ్గర దగ్గర 3000 షెల్టర్ హోమ్స్ నిర్మించాలి. రెండో రెండు నెలల్లో అన్ని షెల్టర్ హోమ్స్ ఎలా నిర్మిస్తారు? మళ్ళీ వాటికి సంరక్షణ కావచ్చు, ఫుడ్ కావచ్చు, రిమైనింగ్ కావచ్చు, మళ్ళీ స్టాఫ్, ఉద్యోగులు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తారు? అంత ట్రైన్ స్టాఫ్ ఎలా ఉంటారు? ఇది అయ్యేది కాదు అని ఆమన్నప్పుడు దాని సదా ఏమంది, కుక్కలని చంపేస్తారు. ఎందుకంటే ఎవరిని పిటిషన్లు వేయొద్దన్నారు, ఎవరిని అసలు పట్టించుకోవద్దన్నారు, కోర్టు దగ్గర కూడా రావద్దన్నారు. అంటే కుక్కలు చంపేస్తారు అని ఏడ్ చేస్తుంది. ఇక తెలిసిందే కదా, నేను మరలా చెప్తున్నా, నేను మనిషిని, నాకు ఫస్ట్ మనిషి ఇంపార్టెంట్, మనిషి ముఖ్యం. మీరు ఛీ మనుషులు ఏం మనుషులు ఏంటో, కుక్కలు మంచివి అంటున్న వాళ్ళు ఉన్నారే, మీరు మనిషే కదా చెక్ చేసుకోండి. నేను చాలా ప్రాక్టికల్గా చెప్తున్నది, నా కళ్ళ ముందు ఈ కుక్కల వల్ల గాయాల పాలై ఆసుపత్రికి వచ్చిన వాళ్ళని చూశా, ఈ కుక్కల వల్ల చనిపోయిన పిల్లల యొక్క తల్లిదండ్రులు నేను చూశా. ఆ బాధ ఏంటో నాకు తెలుసు. నేను కూడా గాంధీ మహాత్ముడిలాగే కుక్కలకు సంబంధించి ముందు షెల్టర్ ఇవ్వాలని అంటున్నా, కుక్కలకు సంబంధించి బర్త్ కంట్రోల్ చేయమని అంటున్నా, కుక్కలకు సంబంధించేసి ఇక ఆ తర్వాత అన్నప్పుడు కొంచెం ఏడకడ షెల్టర్ చేసే జాగ్రత్త చూసుకున్నా అని చెప్తున్నా. ఇక అవ్వట్లేదురా అనుకున్నప్పుడు అప్పుడు ఏం చేయాలి? సుప్రీంకోర్టు చంపమని అనలేదు కాబట్టి నేను చంపమని అనను, కానీ గాంధీ మహాత్ముడు చంపమని చెప్పేశాడే. ఇంకోటి చెప్తా, చిక్మంగళూరు మన కర్ణాటక, అందులో JDS Janata Dal secular party, Bhojegowda present అంతకుముందు వచ్చేసి ఆయన మున్సిపల్ చైర్మన్గా ఉన్నాడు, ఇప్పుడు వచ్చేసి ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఏం చెప్పాడు తెలుసా? ఎస్ ఎస్ ఎస్, నేనే మున్సిపల్గా చైర్మన్గా ఉన్నప్పుడు 1280 కుక్కలను చంపాను అన్నాడు. ఆయన చంపడం అంటే చంపించాడు. కారణం ఏంటి? విపరీత కుక్కలు పెరిగిపోయినాయి, దారుణ దారుణంగా ప్రజల మీద దాడులు చేస్తున్నాయి, ర్యాబిస్ వ్యాధి వస్తుంది, మనుషులు చేస్తున్నారు, రోడ్డు మీద అంటే భయపడుతూ ఉన్నారు. మరి కుక్కలు ఇంకేం చేయాలి? కంట్రోల్ చేయాలంటే తప్పదు, చంపేయాలి. చంపేశా, చంపించా. అది కదా ఆయన చెప్పాడు.
ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా చంపమని చెప్పిందా, షెల్టర్ హోమ్స్ తరలించమని చెప్తే ఏది మీ బాధ నాకు అర్థం కాదు. చివరికి సుప్రీంకోర్టు సుమోటాగా తీసుకుంది, ఇంతమంది బాధపడుతున్నారు, కరెక్ట్ కాదు, సో త్రిసభ్య ధర్మాసనానికి దీన్ని అసైన్ చేస్తున్నాము, తీర్పుని రిజర్వ్ చేసి పెడుతున్నాము, గతంలో ఏదైతే షెల్టర్ హోమ్స్ తీసుకెళ్ళమని చెప్పారో 8 వారాల్లో దాని మీద స్టే చేస్తున్నాం అన్నారు. సో జంతు ప్రేమికులు ఎవరైతే వాళ్ళు ఇప్పుడు హ్యాపీ. ఎందుకు? కుక్కలు న్యాసిస్గా ఉంచమని చెప్పేశారు. ఆ కుక్కలకు మళ్ళీ వీళ్ళు ఫుడ్ పెడతారా? ఆ కుక్కలకి బర్త్ కంట్రోల్ చేసే విధంగా అధికారుల దగ్గర అడుగులేస్తారా? No answer. మరలా చెప్తా, జంతు ప్రేమికుల కన్నా ముందు ఇక్కడ నిర్లక్ష్యం ప్రభుత్వ అధికారులది. ప్రభుత్వ అధికారులు సంబంధించి కుక్కలు కంట్రోల్ చేయడానికి వాళ్ళ దగ్గర బడ్జెట్ ఉండిద్దండి. ఈవెన్ మన జిహెచ్ఎంసీ హైదరాబాద్ మీరు తీసుకోండి, ఎంత దారుణం, ఎంత దుర్మార్గం అండి. ఈ కుక్కలకు సంబంధించి స్టెరిలైజేషన్ చేయడానికి, యానిమల్ బర్త్ కంట్రోల్ చేయడానికి, ఇలా చెప్పుకుంటూ పోతే కుక్కల జనాభాని తగ్గించడానికి, కుక్కల జనాభా అంటే మనుషులు కదా, కుక్కల సంఖ్య తగ్గించడానికి బడ్జెట్ కేటాయిస్తారు. ఆ బడ్జెట్ మింగేస్తారు, తినేస్తారు వీళ్ళే. స్టెరిలైజేషన్ చేయకుండా జస్ట్ చెవి వి షేప్లో కత్తిరిస్తారు కొంచెం. అలా ఉన్నటువంటి కుక్కలు వచ్చే స్టెరిలైజేషనే అర్థం. బట్ వాటి వల్ల పిల్లలు పుడుతున్నాయి మరి ఆడకుక్కలకి. మరి దాని అర్థం ఏంటి? పూర్వం కాదులే, ఇందిరాగాంధీ సమయంలో ఆమె కొడుకున్నాడు సంజయ్ గాంధీని, వాడు పెద్ద ఎదవ. ఎంత ఎదవ అంటే బలవంతం కూడా మగవాళ్ళకి వ్యాసెక్టమీ ఆపరేషన్ చేయించమని చెప్పేశాడు. అంటే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్. Then ఆ సమయంలో కొంతమంది డాక్టర్ల పాపం వాళ్ళకి సంబంధించేసి ఆపరేషన్ చేయించినట్టు చూపించి వాళ్ళకి కొంత డబ్బులు ఇచ్చి వీళ్ళ అకౌంట్లో ఇన్ని ఆపరేషన్ ఏం చూపించుకోవడం కోసం అక్కడ ఆపరేషన్ ఏం చేయకుండా కొంచెం చేసినట్టు కత్తిగట్లేదు పెట్టి కుట్టేసి పంపించేవాళ్ళు. అలా వీళ్ళు ఈ కుక్కలు చెవి దగ్గర కట్ చేసి బర్త్ కంట్రోల్ ఆపరేషన్ ఏం చేయకుండా, స్టెరిలైజేషన్ ఏం చేయకుండా వదిలేస్తా పోతా ఉన్నారు. అలా ఢిల్లీలో కూడా జరిగే ఉండేది. నేను మరలా చెప్తున్నా, జంతు ప్రేమికుల గురించి నార్మల్ గురించి తర్వాత మాట్లాడదాం. ప్రభుత్వ అధికారులు అవినీతికి మరిగి ఈ కుక్కల సంఖ్యను తగ్గించకుండా అడ్డదిడ్డంగా వదిలేశారు. దాంతో ఇప్పుడు కూడా కుక్కలు పెరిగిపోయాయి. అండ్ ఎవడ పడితే వాడు ఏది పడితే రోడ్డు మీద వదిలేస్తా పోతారు. దాంతో కుక్కలు వచ్చి పీక్కోవటం గీక్కోవటం. మరలా చెప్తున్నా, నిజమైన జంతు ప్రేమికులు ఎవరైతే ఉన్నారో మీరే ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఇదిగో పలానా చోట షెల్టర్ హోమ్, పలానా చోట షెల్టర్ హోమ్ పెట్టండి. ఈవెన్ పక్షులు సైతం మీరు వదిలిన తర్వాత లోకమంతా తిరిగేసి సాయంత్రం మళ్ళీ గూటి దగ్గరికి వచ్చేస్తాయి. అలా ఈ కుక్కలు కూడా మీరు అలవాటు చేయగలిగితే బయట అంత ఎటు తిరిగినా సాయంత్రం షెల్టర్ హోమ్స్కి వచ్చేస్తాయి. ఈవెన్ ఆ బయట తిరుగుతున్నప్పుడు కూడా ఏంటి, మేబీ ఈ సమాజంలో వచ్చేసి వేరే వేరే పనికి మన చెత్త చెదరం బ్యాచ్ ఉంటాయి కొన్ని ప్రాణులు, వాటిని ఇవి సంహరిస్తాయి, సమాజానికి మేలు చేస్తాయి, ప్రకృతి సమతల్ని దెబ్బతినకుండా చూస్తాయి. సో నేను రెండు రకాలుగా ఆలోచిస్తున్నాను. నేను మరలా చెప్తున్నా, గాంధీ మహాత్ముడిలాగా భోజిగౌడిలాగా నా కుక్కలు సంబంధం అనను. కంట్రోల్ చేయాలి అంటే ఖచ్చితంగా వాటిని ప్రభుత్వ పర్యవేక్షణ పెడితేనే కంట్రోల్ అయింది వాటి యొక్క బర్త్ రేట్.
So జంతు ప్రేమికులు ఏమన్నారు? అలా కాదు, అలా కాదు, అలా కాదు అని. ఎలానో మీరే చెప్పండి అని చెప్పి సుప్రీంకోర్టు కూడా అఫిడవిట్ వేయండి అని చెప్పేసాను. చూద్దాం ఈ కుక్కల సంఖ్యను తగ్గించుకున్న వాళ్ళు ఏమంటారు. అండ్ ఓవరాల్గా అన్నప్పుడు వాళ్ళు ఈ కుక్కల నుంచి మనుషుల్ని ఎలా కాపాడతారు? Let's wait and see.